Hi friends, today recipe వచ్చేసి తోటకూర ఫ్రై. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసాను, జీలకర్ర వేసాను. ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లిపాయలు వేసాను ఫ్రెండ్స్. నేను ఈ కర్రీ బాక్స్కి రెడీ చేస్తున్నాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాను. ఇది ఒకసారి కలుపుకుందాం. కొంచెం వేగాలి కదా మరి. టుడే మీరేం చేశారు ఫ్రెండ్స్ బాక్స్కి? తర్వాత టమాటా వేసాను. టమాటా కూడా వేసాక ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసి ఉంచుకున్న తోటకూరని వాటర్లోంచి తీసి వేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇది వేగింది. ఇప్పుడు తోటకూర వేసుకుందాం. ఏంటి ఫ్రెండ్స్ విశేషాలు? నా వీడియోస్ చూస్తున్నారా మీరంతా? ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
అంతే. ఒక్క 5 మినిట్స్ అలా ఉంచుదాము. కొంచెం ఆకుకూర కూడా మగ్గుతుంది. చూసారుగా, ఇప్పుడు కొంచెం ఆకుకూర కూడా మగ్గింది. తర్వాత సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కారం, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాను కదా, కొంచెం అయితే సరిపోతుంది. కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకుందాం. చూసారు కదా, దగ్గరికి అయిపోయింది. ఇలా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మరీ డీప్ ఫ్రై కూడా హెల్త్కి మంచిది కాదు కదా. సరేనా? చేసి టేస్ట్ ఎలాగుందో నాకు కామెంట్ చేయండి.